చేయలేకపోవడం చాలా బాధాకర విషయం. కాబట్టి ఇప్పటికైనా ఆదోని సబ్ కలెక్టర్ గారు స్పందించి విద్యార్థులకు విద్యార్థి బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్టీసీ అధికారులు డిమాండ్ చేస్తాం. ఈరోజు డిఎం గారు మాట్లాడుతున్నారు, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్కి నేను బస్సు ఏర్పాటు చేయని చెప్పేసి ఓవరాల్గా చెప్తాడు. మేము అడుగుతున్నాం డిఎం గారిని, ఏదైతే రాష్ట్ర గవర్నమెంట్ ఏదైనా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్కి బస్సు ఏర్పాటు చేయవద్దని చెప్పేసి ఏమైనా జియో పాస్ చేసింటే ఆ జియో మాకు ఇవ్వాలని చెప్పేసి డిఎం గారిని అడుగుతున్నాం. ఎందుకు ఈరోజు విద్యార్థుల పక్షాన విద్యార్థులు అంటే నిర్లక్ష్యం వేరుస్తున్నారు ఆర్టీసీ అధికారులు? ఈరోజు ఏ గ్రామానికి ఈరోజు ఒక గ్రామానికి విద్యార్థి బస్సు సౌకర్యం సరైన వసతి కల్పించిన పరిస్థితి మనకు కనబడుతుంది. రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల అనేక మంది విద్యార్థులు ఈరోజు విద్యని మధ్యలోనే ఆపేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వెంటనే విద్యార్థి బస్సు సౌకర్యం కల్పించాలా, లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి SFI పూనుకుంటుందని చెప్పేసి అధికారులకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
చెప్పు.
నేను శిరీష, ఎర్రకోట కాలేజ్ నుండి వస్తున్నాను. యాక్చువల్లీ మా కాలేజ్ ఫీజు ఎక్కువగా ఉండడం వల్ల మేము ప్రైవేట్ బస్ కోసం ఇక్కడ ధర్నా చేస్తున్నాము. కానీ బస్ వేయడానికి 3 రోజులు తిప్పించుకుంటున్నారు. సో ఒక బస్ వేయడానికి డిఎం అసలు ఒప్పుకోవట్లేదు. ప్రైవేట్ యూనివర్సిటీకి అయితే బస్ వేయకూడదా అని చెప్పేసి అడుగుతున్నాము.
Okay.
Saint John's engineering college.
నా పేరు యశ్నూర్ బాషా. నేను వచ్చేసి సెయింట్ జాన్స్ కాలేజ్లో చదువుతున్నా, థర్డ్ ఇయర్. గత వారం నుంచి మేమైతే డిపోకి అండ్ కాలేజ్ వదిలేసి ఇంకా తిరుగుతున్నాము. డిపో మేనేజర్కి అడిగితే ప్రైవేట్ కాలేజెస్కి అయితే మేము బస్సులు వేయమని చెప్తున్నారు. మేమేం జస్ట్ ఏం అడగటం లేదు, జస్ట్ కాలేజ్కి ఈ నుంచి కాలేజ్ పైకి బస్ ఫీజు అనేది మాకు పెంచినారు. ఫస్ట్ 10,000 ఉంటే 10,000 14,000కి అయితే పెంచినారు. పెంచిన దానికి మేము వచ్చేసి లైక్ యాజ్ ఏ స్టూడెంట్గా అయితే మేము అడుగుతున్నాం, గవర్నమెంట్కి మాకు హక్కు ఉంది కాబట్టి సో అడుగుతున్నాం. తరపున అయితే వస్తున్నాము. మేమైతే అన్నకైతే కన్సల్ట్ అయినాము. కన్సల్ట్ అయిన దానికి అన్న వచ్చేసి మేము మీకైతే కల్పిస్తాము అంటే స్టూడెంట్ ఇది కదా కానీ కల్పిస్తామనేసి ఇది చేస్తాము. ఎస్ నూర్ బాషా.